హాయ్ ఆల్, నమస్తే. నేను మీ ఉషా. ఈరోజు నేను మీకు సాంబార్ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి, సింపుల్గా నా స్టైల్లో. ఫస్ట్ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను. అలాగే నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా తీసుకుని రసం తీసుకుని పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, బెండకాయలు, ఆనపకాయ తీసుకున్నాను. అవి కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత తాలింపు దినుసులు తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రబ్బలు, ధనియాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మనం అరేంజ్ చేసుకుని పెట్టుకుంటే సాంబార్ చేయడం చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఇవన్నీ కందిపప్పు తీసుకున్నాను నేను, ఒక గ్లాసే తీసుకున్నానండి. అది ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను. ఆ పప్పు ఉడికిన కుక్కర్లోకే నేను వెజిటేబుల్ పప్పు తీసేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసాను. అందులోనే స్టవ్ వెలిగించుకుని కుక్కర్లోకే వెజిటేబుల్స్ వేసి వన్ గ్లాస్ వాటర్ వేసాను. వాటర్ ఎక్కువ వేసుకుంటే బాగోదండి, ఎలాగో వెజిటేబుల్స్లోనే వాటర్ ఉంటుంది కదా, సో అందుకని వన్ గ్లాసే వేసాను నేను. అందులోకే కొంచెం వెజిటేబుల్కి సరిపడిగానే వేస్తున్నానండి నేను. సాల్టు, కారం, పసుపు వేసుకున్నాను. ఓన్లీ వెజిటేబుల్కి సరిపడిగా మాత్రమే వేసాను నేను. సాంబార్లోకి తర్వాత వేస్తాను. పప్పు, చింతపండు అది వేసిన తర్వాత సాల్ట్ వేస్తాను మళ్ళీ. ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. విజిల్ వన్ విజిల్ వస్తే సరిపోద్దండి, వెజిటేబుల్స్ ఉడికిపోతాయి. ఎక్కువ విజిల్స్ వచ్చినా బాగోవు, మ్యాష్ అయిపోయినట్టు ఉంటాయి వెజిటేబుల్స్. సో వన్ విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా పెట్టుకున్నాను. ఇంకోండి, నాకు వన్ విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఫైవ్ మినిట్స్కి కుక్కర్ విజిల్ తీయాలండి. తీసి చూస్తే ఇంకో మొత్తం అంతా కూడా ఉడికిపోయి ఉన్నాయి బాగా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇంకా పప్పు ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా మనం, ఆ పప్పు కూడా వేసేసాను. తర్వాత చింతపండు రసం తీసుకున్నాం కదా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకుని పెట్టుకున్నాను. చింతపండు తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని అది గుజ్జు తీసుకుని పెట్టుకున్నాను, అది కూడా వేసేసాను. ఇప్పుడు వేసిన తర్వాత అదిగోండి, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను నేను. ఓన్లీ వెజిటేబుల్కి సరిపడగానే కదా వేసాను సాల్ట్, ఇప్పుడు వేసాను సాంబార్కి సరిపడగా. అలాగే ఎంటీఆర్ సాంబార్ పౌడర్ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా వన్ స్పూన్ వేసాను నేను. వేసి మొత్తం కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి మరిగించుకోవాలి బాగా. అదిగోండి, అలా మరగాలి బాగా. మరిగిన తర్వాత కొత్తిమీర పైన వేసుకోవచ్చు, కరివేపాకు. నా దగ్గర కొత్తిమీర లేక నేను వేయలేదండి, కరివేపాకు వేసాను. ఫ్లేవర్ బాగుంటుంది ఇలా పచ్చిగా వేసుకుంటే. సో ఇప్పుడు అది స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవడమేనండి. నేను చూపించిన తాలింపు దినుసులన్నీ కూడా తాలింపు పెట్టుకోవాలి. ఇందులో నెయ్యి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను నెయ్యి
కావలేదా?